రంగారెడ్డి జిల్లా వనస్థలీపురం సాహెబ్ నగర్లోని త్రినేత్ర ఆంజనేయ స్వామి భక్తుల కోరికలు తీరుస్తూ అఖిలాండ భారతదేశంలో మూడు కన్నులు కలిగిన దివ్యమూర్తిగా విరాజిల్లుతున్నాడు. ఎక్కడా లేని విధంగా ఈ ఆలయ ప్రాంగణంలో అంజనాదేవి కొలువు తీరి ఉండి భక్తుల కోరికలు తీరుస్తుంది. ఇలాంటి మహోన్నతమైన పురాతనమైన ఆలయ చరిత్రను ఒక్కసారి తెలుసుకుందాం.
జై శ్రీరామ్. మనం హైదరాబాద్లోని వనస్థలిపురంలో త్రినేత్ర ఆంజనేయ స్వామి గుడి ప్రాంగణంలో ఉన్నాం. ఈ స్వామి స్వయంభూ వేల సంవత్సరాల క్రితము స్వయంభూగా వెలిశారు. చాలా మహిమాన్వితుడు. ఈ స్వామికి మన మనసులో ఏం తలుచుకుని అది కోరుకుంటే నెరవేర్చే ఆశీర్వదిస్తారు. ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి. ఇక్కడ చక్కగా స్వామికి మొక్కుకుని ఐఏఎస్ ఆఫీసర్లు అయ్యారు, ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఐటీలు చదివిన వాళ్ళు ఉన్నారు. ఏం కోరుకుంటే అవి పట్టుకున్న వాళ్ళకి, మొక్కున్న వాళ్ళకి కొంగు బంగారం లాగా ఉంటారు. మేము దాదాపు 35 సంవత్సరాల నుంచి ఈ గుడికి వస్తున్నాము. ఈ పరిసర ప్రాంతాల్లో ఉంటాము. ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, హైదరాబాద్లో నుంచి కర్మన్ఘాట్ ఆంజనేయ స్వామి ఎట్లా ప్రసిద్ధో వీరు కూడా ప్రసిద్ధి. ఇక్కడికి దూర దూరాల నుంచి వచ్చి వాళ్ళ వాళ్ళ మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. ఇక్కడ అయ్యప్ప స్వాములు కూడా దీక్షలు తీసుకుంటారు. బ్రహ్మోత్సవాలు కూడా చాలా అద్భుతంగా చేస్తుంటారు. ప్రతి పర్వదినానికి ఇక్కడ వేలాది మంది వచ్చి స్వామిని దర్శనం చేసుకుని వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేర్చుకుంటూ ఉంటారు. తలుచుకున్న వాళ్ళందరికీ, కోరుకున్న వాళ్ళందరికీ కొంగు బంగారం ఈ స్వామి త్రినేత్ర ఆంజనేయ స్వామి. త్రిమూర్తి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల స్వరూపమే ఆంజనేయ స్వామి.
ఈ ఆలయం క్రీస్తు శకం 930-45 మధ్యలో ఓరుగల్లు కాకతీయ వంశస్థుల స్థాపకకర్త గండర ఈ వంశంలో మొదటి బేతరాజుగా పేరొందిన క్రీస్తు శకం 10-11న ఓరుగల్లు దుర్గం నుండి వేట కోసం బయలుదేరిన ఆ రాజు అడవియందు ప్రయాణం చేస్తూ అలసిపోయాడట. ఈ పరిసర ప్రాంతంలో విశ్రాంతి తీసుకుంటుండగా ప్రస్తుతం ఆలయం సమీపంలో ఉన్న బతుకమ్మ కుంట అప్పట్లో గండకుంటగా పిలువబడేది. ఆ కుంటలో కాళ్ళు చేతులు కడుక్కొని మర్రి చెట్టు కింద సేద తీరుతుండగా మరికొంత దూరంలో ఉన్న మరో మర్రి చెట్టు నీడలో ఒక దివ్య తేజస్సును చూసిన ఆ రాజు దివ్యానుభూతికి లోనై ఆ మర్రి వృక్షం దగ్గరికి వెళ్ళాడట. అక్కడ తన కళ్ళని తానే నమ్మలేనటువంటి దృశ్యాన్ని చూసిన ఆ రాజుకు ఎర్రటి చందనంతో మూడు కన్నులతో దర్శనమిచ్చిన త్రినేత్రాంజనేయ స్వామిని చూచి ఆనంద పారవశ్యానికి లోనయ్యాడట.
ఇది చాలా మహిమలు కలిగిన temple ఇది. ఇక్కడికి ఇక్కడ వాళ్ళే కాదు, బయట ప్రదేశాల నుంచి కూడా వస్తూ ఉంటారు చాలామంది. ఒక గొప్పతనం ఏంటంటే ఇది సాహెబ్ నగర్ ఊర్లో వెలిసిన temple, వనస్థలిపురంలోని సాహెబ్ నగర్లో ఉంది ఈ temple. ఈ కాలనీ వాళ్ళు, సాహెబ్ నగర్ పరిసర ప్రాంతాల వాళ్ళందరూ కూడా ఈ గుడిని బాగా డెవలప్ చేసి చాలా ఆదరించి చాలా పైకి తీసుకొచ్చారు. సో ఈ టెంపుల్కి చాలా మహిమలు కలిగిన temple ఇది. త్రినేత్ర ఆంజనేయ స్వామి అంటే మూడు కళ్ళు ఉన్న ఆంజనేయ స్వామి అన్నమాట. ఇక్కడ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. మంచి ఇప్పుడు చూడొచ్చు, మీరు కావాలంటే కూడా ఇక్కడ వీడియో తీసుకోవచ్చు. ఇక్కడ అయ్యప్ప స్వామికి కూడా భోజనాలు పెడతారు రోజు, ప్రతిరోజు కూడా నిత్యాన్నదానం జరుగుతుంది. అయ్యప్ప స్వాములకి కాదు, ప్రైవేట్ వాళ్ళు బయట వాళ్ళు ఎవరు వచ్చినా కానీ అందరినీ కూడా ఆదరిస్తారు ఇక్కడ. ఈ గుడికి చాలా మహిమలు ఉన్నాయి. చాలామంది 41 రోజులు దీక్ష కూడా చేసుకుంటారు. అలాగే 41 ప్రదక్షిణాలు చేసుకుంటారు. అది నెరవేరుతుందని నమ్మకం మాకుంది, అందరికీ కూడా ఉంది.
అక్కడి నుండి స్వామివారిని పూజించి తన దుర్గానికి చేరుకున్న ఆ రాజుకు స్వప్నంలో వానర రూపంలో వచ్చిన ఆంజనేయ స్వామి ఆ మర్రి చెట్టు వద్దనే తన ఆలయాన్ని నిర్మించమని చెప్పాడట. మరుసటి రోజు ఆలయ నిర్మాణానికి ముహూర్తాన్ని నిర్ణయించి తన సపరివారంతో బయలుదేరి వెళ్ళిన ఆ రాజుకు మరొకసారి వానర రూపంలో తన స్వప్నంలో కనిపించి తన వృత్తాంతాన్ని తెలియజేశాడట.
శివుడు స్వరూపం కాబట్టి శివుడికి మూడో కన్ను ఉన్నట్టు స్వామికి కూడా మూడో కన్ను ఉంటుంది ఇక్కడ. త్రినేత్ర ఆంజనేయ స్వామి ధ్యాన ముద్రలో ఉంటాడు ఈయన. చాలా చక్కగా అనుకున్న వాళ్ళందరికీ తలుచుకున్నవన్నీ జరుగుతాయి. అక్కడ ఎంతెంత దూరం వచ్చి ఇక్కడ స్వామిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. అది నేను దాదాపు 35 సంవత్సరాల నుంచి వస్తున్నాను. ఈ చుట్టుపక్కలే ఉంటాను కాబట్టి అవకాశం వచ్చినప్పుడల్లా వచ్చి ఇక్కడ స్వామిని దర్శనం చేసుకున్నాం. ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, మనసు కూడా ఆహ్లాదంగా ఉంటుంది. ఇక్కడ రాగానే మనసు ప్రశాంతత ఏర్పడుతుంది. ఎన్ని కష్టాలు ఎన్ని ఒడిదుడుకులున్నా స్వామి క్షణంలో తీర్చేసి మనని సేద తీరుస్తారు చక్కగా. చాలా మహిమాన్వితుడు. రావటం కూడా సుకృతం మాకు ఇక్కడ రావటం. కుటుంబ సమేతంగా వస్తుంటాము అట్లా.
అదేమిటంటే, ఒకరోజు పరమశివుడు ఆనందడోలికల్లో తన్మయుడై నృత్యం చేయుచుండగా పార్వతీదేవి శివుడి వెనక నుండి వచ్చి తన రెండు చేతులతో కళ్ళు మూసివేసిందట. అప్పుడు లోకమంతా చిమ్మ చీకటిగా మారిపోయి అంధకారంలో కూరుకుపోయిందట. అది గ్రహించిన పరమశివుడు తన మూడో నేత్రాన్ని తెరిచాడట. అయితే అందులో నుండి బయటకు వచ్చిన శక్తిని భరించే శక్తి కేవలం ఒక్క ఆంజనేయ స్వామికే ఉందని భావించి ఆ శ్రీరామ భక్తుడైన హనుమాన్కి ఆ మూడో నేత్రంగా ప్రసాదించాడట. ఆనాటి నుండి ఈనాటి వరకు సాహెబ్ నగర్లో త్రినేత్రాంజనేయ స్వామిగా కొలువుండి భక్తుల కోరికలు తీరుస్తూ సేద తీరుతున్నాడట.
ఉషా లావణ్య అండి నా పేరు. మా ఇన్లాస్ ఉంటారు ఇక్కడ దగ్గరలో. మేము కెనడాలో ఉంటాము. వచ్చినప్పుడల్లా ఇక్కడ దర్శనం చేసుకుంటాం. కంపల్సరీ వస్తాం ఇక్కడికి. మా హస్బెండ్ చిన్నప్పటి నుంచి వస్తున్నారు ఇక్కడికి రెగ్యులర్గా ఈ గుడికి. మా పిల్లలకి కూడా చాలా నచ్చింది. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. హాయిగా చెట్ల మధ్యలో ఉంటుంది గుడి. చాలా ప్లెజెంట్గా ఉంటుంది.
కాకతీయ పాలన అంతరించిన తరువాత నిజాం పరిపాలన వచ్చింది. హిందూ మతానికి సంబంధించిన ఆలయాలన్నింటినీ ధ్వంసం చేస్తూ హిందువులను, పూజారులను వేధించసాగాడట నిజాం రాజు. ఈ ప్రాంతంలోని పూజారులంతా కలిసి నిజాం రాజుకు తమ గోడును మొరపెట్టుకున్నా ఫలితం లేకుండా పోయిందట. అయితే అప్పట్లో ఉన్న లండన్ రాజుకు ఈ విషయాన్ని తెలియజేయగా ఆయన హుటాహుటిన నిజాం రాజుకు వర్తమానం పంపాడట. ఈ తెలంగాణలో ఉన్న హిందూ ఆలయాలలో పూజారులను వేధించొద్దని, ఆలయాలను ధ్వంసం చేయొద్దని చెప్పాడట.
అనుకున్నవన్నీ జరుగుతాయి. మేము చాలాసార్లు పిల్లల హెల్త్కి కానీ, ఏదైనా పని ఇట్లా వీసా అట్లా రావడానికి అట్లా వచ్చి దండం పెట్టుకుంటే డెఫినెట్లీ రిజల్ట్ వస్తుంది.
జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్.
ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణుం శివాత్మకం తరుణార్క ప్రభో శాంతం రామదూతం నమామ్యహం. జై హనుమాన్.
లేకుంటే నిజాం పాలనపై దండయాత్ర చేస్తానని బెదిరించాడట. అందుకు భయపడిన నిజాం రాజు అదంతా అసత్య ప్రచారమని తమకు ఒక్క 3 నెలలు గడువు ఇవ్వమని కోరాడట. ఆ తరువాత తెలంగాణలో ఉన్న హిందూ ఆలయాలకు కొంత భూమిని కేటాయించి పూజారులకు ధూపదీప నైవేద్యాలకు అయ్యే ఖర్చులను కూడా ఏర్పాటు చేశాడట. దేవాలయ భూముల చుట్టూ చింత చెట్లను, మామిడి చెట్లను నాటించాడట. అంతేకాకుండా క్రీస్తు శకం 1320 సంవత్సరంలో 5025 గుంటల భూమిని ఈ స్వామి పేర రిజిస్ట్రేషన్ చేశాడట. ఇప్పుడు కూడా అక్కడున్న చింత చెట్లు, మర్రి చెట్లు ఆ చరిత్రకు సాక్ష్యంగా నిలుస్తున్నాయి. కోరిన కోరికలు తీర్చి భక్తుల కొంగు బంగారమైన త్రినేత్ర ఆంజనేయ స్వామిని దర్శించిన భోగభాగ్యాలు, సకల ఐశ్వర్యాలు కలుగుతాయని ఇక్కడ భక్తులు నమ్ముతున్నారు.